Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక మినీ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది బెంగళూరులోని Majestic దగ్గర ఉన్న అలంకార్ ప్లాజాకి అయితే మేము వచ్చేసాము. ఇది ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్. ఇక ఒక త్రీ ఫ్లోర్స్లో అయితే మనకి షాపింగ్ కాంప్లెక్స్ అనేది ఉంటుంది. ఇక ఒకే షాపింగ్ కాంప్లెక్స్లో మనకి చాలా రకాల షాపులు అనేవి ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మనకి లేడీస్కి కావాల్సినవి, జెంట్స్కి కావాల్సినవి, పిల్లలకు కావాల్సిన అన్ని రకాల డ్రెస్సెస్ అనేవి మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇక లేడీస్కి కావాల్సిన చీరలు, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్, తర్వాత టాప్స్, లెగ్గిన్స్, ఇలా నైట్ వేర్, పార్టీ వేర్ అన్నీ మనకి అవైలబుల్లో ఉంటాయి. అలాగే జెంట్స్కి కావాల్సిన షర్ట్లు, టీ షర్ట్లు, నైట్ వేర్ కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. పిల్లలకు కావాల్సిన కూడా ఎథ్నిక్ వేర్ కానీ, తర్వాత ట్రెడిషనల్ వేర్, నార్మల్ ప్యాంట్ షర్ట్లు, టీ షర్ట్లు, ఇలా అన్నీ కూడా మనకి ఒకే షాపింగ్ కాంప్లెక్స్లో మనకు కావాల్సిన అన్ని రకాల డ్రెస్సుల్లో వెరైటీస్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. అంటే మనం బయట షాపుల్లో కంపేర్ చేసినప్పుడు కంపల్సరీ మనకి వేరియేషన్ అనేది ఉంటుంది ప్రైజెస్లో. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది ఇక్కడ. అంతేకాకుండా క్వాలిటీ కూడా మనకి చాలా బాగుంటుందండి. ఒకే దగ్గర మనకి చాలా షాపులు ఉండడం వల్ల మనం నిదానంగా చూసి మనకు నచ్చినవన్నీ ఇక్కడ మనం తీసుకోవచ్చు. మనకి ఈ విధంగా చూడండి, కొన్ని అయితే ఫిక్స్డ్ ప్రైజెస్లో ఉంటాయి. ఇలా డ్రెస్లే కాకుండా మనకు కావాల్సిన లేడీస్ కావాల్సిన హ్యాండ్ బ్యాగ్లు, ట్రావెలింగ్ బ్యాగ్స్, చెప్పల్స్, ఇలా అన్నీ కూడా మనకి ఈ షాపింగ్ కాంప్లెక్స్లో ఉంటాయి. మేము కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా ఇక్కడికి వస్తూ ఉంటాము. ఇక మేము ఉండే ఏరియాకి ఇది ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ వస్తుంది. మేము జేపీ నగర్లో ఉంటాము. ఇక ఈ విధంగా వచ్చి ఒకసారి వచ్చి కావాల్సినవి తీసుకుంటూ ఉంటాము అప్పుడప్పుడు వచ్చి. మీరు కనుక ఎవరైనా ఇంతవరకు వెళ్ళకపోతే బెంగళూరులో ఉండేవాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. ప్లేస్ అనేది చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.